breaking news చూస్తున్నాం. హైదరాబాద్ ఎర్రగడ్డ ప్రేమ్ నగర్లో హైడ్రామా చోటు చేసుకుంది. కాంగ్రెస్ నాయకుడి ఇంట్లో ఫ్లయింగ్ స్క్వాడ్ సోదాలు జరిపింది. తనిఖీలు జరిపిన ఇంటి దగ్గరకు భారీగా బీఆర్ఎస్ శ్రేణులు చేరుకున్నారు. తనిఖీలు చేస్తున్న ఇంట్లోకి అనుమతించాలంటూ ధర్నా చేశారు. breaking news చూస్తున్నాం. హైదరాబాద్ ఎర్రగడ్డ ప్రేమ్ నగర్లో హైడ్రామా చోటు చేసుకుంది. కాంగ్రెస్ నాయకుడి ఇంట్లో ఫ్లయింగ్ స్క్వాడ్ సోదాలు జరిపింది. తనిఖీలు జరిపిన ఇంటి దగ్గరకు భారీగా బీఆర్ఎస్ శ్రేణులు చేరుకున్నారు. తనిఖీలు చేస్తున్న ఇంట్లోకి అనుమతించాలంటూ ధర్నా చేశారు. ఇక ఈ దాడులకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు ఫోన్ లైన్లో అందిస్తారు. సైదులు, హైదరాబాద్ ఎర్రగడ్డ ప్రేమ్ నగర్లో హైడ్రామా సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఎస్ చక్రి, అర్ధరాత్రి సమయంలో ఎర్రగడ్డ డివిజన్ ప్రేమ్ నగర్ కాలనీలో హైడ్రామా చోటు చేసుకుంది. ఒక కాంగ్రెస్ నాయకుడు ఇంట్లో భారీగా డబ్బు ఉన్నట్లు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆరోపణ చేశారు. దానిలో భాగంగా కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. సో కంప్లైంట్ స్వీకరించినటువంటి అధికారులు వెంటనే వెళ్ళి ఫ్లయింగ్ స్క్వాడ్ తో ఆ ప్రేమ్ నగర్ లో ఉంటున్నటువంటి కాంగ్రెస్ నాయకుడి ఇంట్లో తనిఖీలు నిర్వహిస్తున్నారు. అయితే 2 గంటల పాటు కొనసాగినటువంటి ఈ తనిఖీల్లో భాగంగా అక్కడికి వచ్చినటువంటి జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి, మిగిలిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఇంట్లో తనిఖీలు చేస్తున్నప్పుడు మీడియా, లోకల్ పోలీసు వాళ్ళందరినీ కూడా లోపలికి అనుమతించారు. ఇప్పుడు కాంగ్రెస్ నాయకుడు ఇంట్లో తనిఖీలు నిర్వహిస్తున్నారు, మరి మీడియాని ఎందుకు లోపలికి అనుమతించడం లేదని చెప్పేసి ఆందోళనకు దిగారు. సో ఖచ్చితంగా పక్షపాత వైఖరి చాలా స్పష్టంగా కనిపిస్తుందని చెప్పేసి కూడా ఆరోపణ చేశారు. సో బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఇళ్లలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేయగానే పెద్ద ఎత్తున ఏదో డబ్బులు ఉన్నట్లు నిన్నటి నుంచి కూడా తనిఖీలు చేపడుతున్నారు. మరి ఇవాళ ఎర్రగడ్డ డివిజన్ లో ఉన్నటువంటి ప్రేమ్ నగర్ లో ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఇంట్లో పెద్ద మొత్తంలో డబ్బులు ఉన్నాయి. సో అవి రాత్రికి రాత్రే ఓటర్లకు పంచేందుకు సిద్ధమయ్యారు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు. సో మేము కంప్లైంట్ చేసినప్పుడు మమ్మల్ని కూడా లోపలికి అనుమతించాలి, మీడియాని అనుమతించాలి, అందరి సమక్షంలో తనిఖీలు నిర్వహించాలని చెప్పేసి కూడా ప్రధానంగా డిమాండ్ చేశారు. సో ఆ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఇంటి ముందు బైఠాయించారు బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. సో ఇక ఆ సమాచారం అందుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా అంటే మొత్తం 7 డివిజన్లో ఈ యొక్క ప్రచారం చేస్తూ ఉంటారు కాబట్టి 7 డివిజన్లో ఇన్ఛార్జీలందరూ కూడా చాలా క్రూషియల్ టైం కాబట్టి ఈ రోజు రేపు సో అందరూ అక్కడ మోహరించున్నారు కాబట్టి వారందరూ ఈ విషయం తెలుసుకొని ఎర్రగడ్డ డివిజన్ ప్రేమ్ నగర్ కాలనీకి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చేరుకున్నారు, ఆందోళన చేపట్టారు. సో పోలీసులు వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి చెదరగొట్టే ప్రయత్నం చేశారు. సో ఇక తనిఖీలు నిర్వహించిన తర్వాత ఒక క్లారిటీ అయితే ఇంతవరకు మనకి రాలేదు. చూడాలి మరి ఏం చెప్తారు. ఒక ఎర్రగడ్డ డివిజన్ ప్రేమ్ నగర్ లో కాంగ్రెస్ పార్టీ నాయకుడి ఇంట్లో పెద్ద మొత్తంలో డబ్బులు ఉన్నాయని చెప్పేసి ఆరోపణలు వచ్చినప్పుడు సో తనిఖీలు నిర్వహించారు కాబట్టి ఆ తనిఖీల్లో భాగంగా ఎంత పెద్ద మొత్తంలో డబ్బులు దొరికాయా లేకపోతే ఏంటి అనేది కూడా క్లారిటీ రావాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఇంతవరకు అయితే క్లారిటీ అయితే రాలేదు. సో భారీ బందోబస్తు మధ్య బయట పెద్ద ఎత్తున బలగాల్ని సెంట్రల్ బలగాలు కూడా మోహరించి సో లోపల తనిఖీలు చేపట్టడం జరిగింది. సో ఈ 2 రోజులు కూడా ఖచ్చితంగా చాలా క్రూషియల్ కాబట్టి సో ఇటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు డబ్బులు పంచుతున్నారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులే పెద్ద మొత్తంలో జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఓటర్లను మభ్యపెట్టేందుకు డబ్బులు పంచుతున్నారని చెప్పేసి కూడా ఆరోపణలు చేస్తున్నారు. సో ఒకరిపై ఒకరు ఆరోపణలు, కేసులు స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో కేసులు నమోదు కావడం, పరస్పర ఆరోపణలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. సో కాబట్టి కాంగ్రెస్ పార్టీ మాత్రం ఓటర్లు మభ్యపెట్టేందుకు ఓటమి ఖాయమని తెలుసుకున్న తర్వాత ఈ విధంగా ఓటర్లు మభ్యపెట్టేందుకు డబ్బులు విచ్చలవిడిగా పంచేందుకు సిద్ధమవుతుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపణ చేస్తూ వస్తుంది. దానిలో భాగంగానే అన్ని డివిజన్లో కూడా అధికారాన్ని అడ్డం పెట్టుకొని స్థానికంగా ఉన్నటువంటి కొందరు ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో అంటే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఇద్దరు ముగ్గురు మంత్రులను కూడా ఇన్ఛార్జీలుగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఉంచింది కాబట్టి సో వారు ఆ తర్వాత క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరూ కూడా స్థానికంగా ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా డబ్బులు పంచేందుకు సిద్ధమయ్యారు. కానీ వారు ఎక్కడైతే ఉంటున్నారో కాంగ్రెస్ పార్టీ ప్రధాన నాయకుల ఇళ్లలో తనిఖీలు నిర్వహించడం లేదు, కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఇళ్లలో మాత్రమే తనిఖీలు నిర్వహిస్తున్నారు. సో మేము కంప్లైంట్ చేస్తే స్వీకరించడం లేదు, కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా కంప్లైంట్ చేస్తే వెంటనే స్వీకరిస్తున్నారు. సో ఇలాంటి పక్షపాత ధోరణి సరైనది కాదని చెప్పేసి కూడా అంటున్నారు. దానిలో భాగంగానే నిన్న ఢిల్లీలో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎంపీలు కూడా వెళ్ళి అక్కడ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. సో రాజ్యసభ ఎంపీ సురేష్ రెడ్డి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన మీడియాతో కూడా మాట్లాడారు. సో స్టేట్ పోలీస్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ఎన్నికలు మాకు నమ్మకం లేదు. ఖచ్చితంగా సెంట్రల్ పోలీస్ ఆధ్వర్యంలోనే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక పోలింగ్, కౌంటింగ్ రెండు కూడా జరగాలి. ఎందుకంటే స్టేట్ పోలీస్ పక్షపాత వైఖరి కనబరుస్తున్నారు. మేము ఫిర్యాదు చేస్తే స్వీకరించడం లేదు, కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు ఫిర్యాదు చేసినా కూడా వెంటనే ఫిర్యాదు స్వీకరిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులపైన కేసులు నమోదు చేస్తున్నారు. కానీ అదే ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వారిపైన కంప్లైంట్ చేస్తే మాత్రం స్వీకరించడం లేదని చెప్పేసి అంటున్నారు. దానిలో భాగంగానే ఈ నెల 11వ తారీఖు జరగబోయేటటువంటి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ రోజు సెంట్రల్ పోలీస్ బలగాలతో పోలింగ్ నిర్వహించాలి. దాని తర్వాత కౌంటింగ్ కూడా 14వ తారీఖు ఉంది కాబట్టి కౌంటింగ్ రోజు కూడా సెంట్రల్ పోలీస్ బలగం ఆధ్వర్యంలోనే కౌంటింగ్ నిర్వహించాలి. స్టేట్ పోలీస్ బలగాలతో నిర్వహిస్తే మాకు నమ్మకం లేదు అని చెప్పేసి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఎర్రగడ్డ డివిజన్ లో మాత్రం హైడ్రామా చోటు చేసుకుంది అర్ధరాత్రి. సో దానిలో భాగంగా ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడి ఇంట్లో పెద్ద మొత్తంలో డబ్బులు ఉన్నట్లు కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ ఆధారంగా ఫ్లయింగ్ స్క్వాడ్ తోటి తనిఖీలు చేపట్టారు. తనిఖీలు చేపట్టిన తర్వాత మరి ఆ డబ్బులు ఉన్నాయా లేవా ఏంటి అనేది కూడా క్లారిటీ అయితే ఇంతవరకు రాలేదు. చూడాలి చక్రి, మరి కాసేపట్లో మనకి క్లారిటీ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆ ఇంట్లో డబ్బులు దొరికాయా లేదా, ఏం జరిగింది అసలు అని చెప్పేసి.
అయితే సైదులు, ఎర్రగడ్డ ప్రేమ్ నగర్లోని కాంగ్రెస్ నాయకుడి ఇంట్లో ఫ్లయింగ్ స్క్వాడ్ సోదాలు ముగిసాయా, ఇంకా కొనసాగుతున్నాయా సైదులు?
మనకు అందుతున్న సమాచారం ఏంటంటే సోదాలు ముగిశాయని చెప్పేసి కూడా మనకైతే సమాచారం అందుతుంది. దాదాపుగా 2 గంటలకి పైగా ఈ యొక్క సోదాలు జరిగాయని చెప్పేసి కూడా మనకైతే సమాచారం ఉంటుంది. ముగిసిన తర్వాత క్లారిటీ ఇంకా రాలేదు. క్లారిటీ ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంటుంది. స్టేట్ ఎలక్షన్ సిఇఓ ఆధ్వర్యంలో ఫ్లయింగ్ స్క్వాడ్స్ అందరూ కూడా ఎప్పటికప్పుడు ఏ డివిజన్ లో అందరూ కూడా తిరుగుతూ ఉంటున్నారు. నిత్యం గస్తీ బట్టి గస్తీలో ఉన్నారు కాబట్టి, గస్తీలో అందరూ తిరుగుతున్నారు కాబట్టి సో ఖచ్చితంగా ఈ యొక్క అధికారులు అందరూ కూడా అక్కడ ప్రేమ్ నగర్ లో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంట్లో పెద్ద మొత్తంలో డబ్బు ఉందని చెప్పేసి ఫ్లయింగ్ స్క్వాడ్ కి సమాచారం అందింది. వెంటనే ఫ్లయింగ్ స్క్వాడ్ వెళ్ళి తనిఖీలు చేపట్టారు. 2 గంటలకు పైగా తనిఖీలు చేశారు. ఆ సమయంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆందోళన చేస్తున్న సమయంలో అక్కడికి వెంటనే స్టేట్ పోలీస్ బలగాల్ని పిలిపించారు. సో కొందరు సెంట్రల్ పోలీస్ బలగాలు కూడా అక్కడికి వచ్చాయి. సో పెద్ద ఎత్తున మోహరించి ఉన్నాయి. ఎవరిని కూడా లోపలికి అనుమతించలేదు. కానీ లోపలికి అనుమతించాల్సిందే అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు పట్టుబట్టారు. మీడియాను కూడా లోపలికి అనుమతించాల్సిందే అని చెప్పేసి కూడా డిమాండ్ చేశారు. సో ఇక ఆ ఇంట్లో 2 గంటలకు పైగా తనిఖీలు చేపట్టిన తర్వాత మరి ఆ ప్రేమ్ నగర్ లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎవరు ఏంటి, మరి ఆ ఇంట్లో పెద్ద మొత్తంలో అంటే డబ్బు ఉందని చెప్పేసి కంప్లైంట్ వచ్చింది కాబట్టి తనిఖీలు చేపట్టిన తర్వాత నిజంగా డబ్బు దొరికిందా లేకపోతే ఏం జరిగింది అనేది కూడా మనకి ఇంకా అధికారికంగా ప్రకటన రాలేదు కాబట్టి చూడాలి. మరి కాసేపట్లో కూడా మనకి క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం అయితే తనిఖీలు అయితే ముగిశాయని చెప్పేసి కూడా మనకి సమాచారం అందుతుంది Chakri.
Right, thank you Saidulu.
ఇండియన్ దీని వెనుక కూడా ఒక ఉంది.